తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ యంత్రాంగం స్థానిక రాజకీయాల్లో కీలకమైన మార్పులను తీసుకువస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన వహించిన మంత్రివర్గ సమావేశం సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంది. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికల నియమావళిలో సంస్కరణలు చేయడంతో పాటు వ్యవసాయ రంగానికి ప్రోత్సాహం, నగర అభివృద్ధి వంటి అంశాలపై దృష్టి సారించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉన్నవారు పోటీకి అనర్హులు అనే నిబంధన తొలగించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నిబంధనను తొలగించి చట్టాన్ని మార్చేందుకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. ఈ తాజా నిర్ణయం వల్ల ఇకపై తెలంగాణ రాష్ట్రంలోని ముగ్గురు సంతానం కలిగిన వ్యక్తులు సైతం పంచాయతీలు, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కానున్నారు. సంవత్సరాలుగా ఈ నిబంధన వల్ల పోటీ చేయలేకపోయిన చాలా మంది అభ్యర్థులు ఈ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంస్కరణ ద్వారా రాజకీయ భాగస్వామ్యం మరింత విస్తృతం అవుతుందని ప్రభుత్వం ఆశిస్తోంది. మంత్రివర్గ సమావేశం అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలకమైన మరికొన్ని అంశాలను వివరించారు. రాష్ట్రంలో వరి రికార్డు స్థాయిలో సాగు అయినట్టు మంత్రి వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ పథకం సాగుతుందని, ఈ నేపథ్యంలోనే సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ పథకం కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రోత్సాహం రైతులకు ఆర్థికంగా పెద్ద ఆసరా ఇస్తుంది. హైదరాబాద్లో ప్రతిపాదిత metro rail project 2A, 2B మార్గాల నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మార్గాల అమలుకు సంబంధించి సమగ్ర నివేదిక రూపొందించేందుకు ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. ఆ కమిటీ నివేదికను పరిశీలన కోసం కేబినెట్కు సమర్పిస్తుంది. మెట్రో విస్తరణ వల్ల నగరంలో రవాణా సౌకర్యాలు మెరుగుపడి ట్రాఫిక్ సమస్యలు తగ్గే అవకాశం ఉంది. ఈ నిర్ణయాలన్నీ ప్రజోపయోగకరమైన పరిపాలనలు అందించే ప్రభుత్వ లక్ష్యాన్ని ప్రతిబింబిస్తున్నాయి.